హాయ్ అండి, మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఇదిగోండి మేమైతే ఆకుట్టు నుంచి అయితే వచ్చేసాం. ఈరోజు అయితే డబుల్ అయితే వేసామండి, అంటే రెండు ఆకుట్లు కుట్టాము. మాకు ఫస్ట్ ఫస్ట్ రైతులు ఎలా మొదలెడతారో మీకైతే చూపిస్తాను చూడండి. వీళ్ళకి అయితే వెళ్ళిపోదాం. మాకైతే చాలా హ్యాపీగా ఉంటుందండి ఈ ఈ మూడు నెలలు కూడా ఒక ఇంట్లో ఒక కుటుంబం లాగా ఉంటామండి ఆ కొట్టులోనైతే. చూడండి ఎంత సరదాగా గడిచిపోద్ది రోజంతా కూడా. మీకైతే చూపిస్తాను చూసేయండి. వీడియోకి అయితే వెళ్ళిపోదాం. మనకు బేరనెలకి ఎక్కెత్తున్నారు, కాలి లో బేరనెలకి ఎక్కెత్తున్నారు, ఇంత లావు బాదుల మీద నుంచుని చూడండి ఫ్రెండ్స్. మాకు పల్లెటూరులో అయితే చాలా బాగుంటుంది ఈ రోజులు అయితే. మీకైతే చూపించేస్తాను చూడండి. పొగాకు కాలిన పొగాకు కూడా మేము దింపేటప్పుడు ఎక్కించేటప్పుడు మీకు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
డాన్స్
చంద్రమోహన్ ఇటు చూడు.
వీడియో తీస్తాను.
మీరు తిరగాలి కూడా వెళ్ళదారమ్మా.
నేత్రి గారిని కూడా తిరగమని చెప్పు. దగ్గరికి వెళ్తాయా ఏమనరు.
అదే.
ఆయన రైతు కాపాడతాడు అసలు ఆయన ఆయన
నాకు ఆ మోటార్ కాడికి వెళ్తే
అక్కర్లేదు అసలు కాపాడుతుంది.
ఎలా
ఏ కనపడుతుంది అది.
ఇట్రా ఇట్రా ఓయ్ బాగానే కనపడ
ఎవరో ఎంత తినుకుంటున్నా.
ఆడ.
ఖాళీ కూలీ మలిచి కూలీ.
నువ్వు కొబ్బరికాయ చెప్తుంటే రెండు గంటలు కొట్టేస్తావా అనుకున్నాను నేను.
అది.
వీడికి మా పెద్ద మేస్త్రి.
ఎన్ని చెట్లు కొట్టి ఎన్ని చెట్లు కొట్టాడు? ఐదు చెట్లు కొట్టి. మోహన్ నేను మహేష్ నేను అవి ఇద్దరు కలిసి ఇద్దరు నాకు ఇగో ఇద్దరు ఇద్దరు అయ్యో ఆరు. కవర్ కవర్.
నాకు కావాలి కదా. మొత్తం మొత్తం తగ్గించిపోయావా? సరే, నీకు రెండు యాభై సరిపోతుందిగా. ఇవాళకి వెళ్తే ఆకు కాకు ఆఖరికి మొదలు ఇక్కడ నుంచి శుభ్రం తీసుకుంటే నీకే మంచిది. ఆడవాళ్ళ సంగతి చెప్పండి.
రమ్మంటావా?
రమ్మని స్టార్ట్.
రండి అమ్మ, చదువుకోండి రండి.
వాళ్ళు తెస్తాను రండి.
ఏంటి
మిమ్మల్ని
తర్వాత వద్దు కానీ మీరు ఇదిగో
అమ్మా రండి.
ఇక్కడ నా దగ్గరికి వెళ్ళిపోవాగా.
బండి ఎలాగ కదండి.
ఎటు బండి?
బండి అలా కాదు, వెళ్ళరా. రేయ్, రాము.
నాన్న ఆధార్ కార్డు నాన్న.
ఉన్నాను అలాగా అలా కాదు, అక్కడ నుండి అలాగే ఎక్కిస్తారు చూడు.
ఆయన చెప్తారండి దారి.
ఇది అలా ఇచ్చినాయి.
ఇది.
Hi
hi.
లైక్ చేయాలా? లైక్ అందరూ అనండి. అనే నువ్వు కూడా ఫోన్లే, మన వల్ల ఒక కుటుంబం బాగుపడితే అదే మనకు ఆశీర్వాదం. కెమెరామ్యాన్ ఎక్కువ.
ఓ కట్టేవా
ఇప్పుడు ఎక్కడ మేస్త్రి గారు
చంద్రపల్లిగా ఫోన్ వస్తుంది నాకు. ఈ ఫోన్ నా ఫోన్ వస్తుంది.
నీ ఫోన్ వస్తే నువ్వు పెట్టుకోవాలయ్యా, అంతేగాని ఫోన్ వస్తుందని చెప్తాను.
పాటమ్మా. అది కాదు ఇద్దా. ఇది
నువ్వు ఎక్కడెక్కడ చెప్తే
హలో
అదమ్మా సరే
అమ్మా. ఈ చెంప ఈ చెంప ఈ కాలు కొట్టుకుంటున్నా.
చాలు.
చెప్పను వెళ్ళిపోయింది.
చాలు చాలు చాలు.
ఉంటే తిట్టాలి కొట్టండి. అది ఇరిగిపోయేలాగంటే ఈ చెంపలు కొట్టండి.
ఇదిగోండి మేమైతే ఆ కొట్టుకునైతే బ్యాన్ కాడికి అయితే వచ్చేసాము. డబల్ కొట్టండి ఈరోజు అయితే. ఇదిగోండి ఇదైతే అయిపోతుంది. మేమైతే కట్టేసేసి అయితే ఇది బేరన్ ఎక్కించాకైతే మళ్ళీ ఆ కొట్టుకైతే వెళ్ళాలి ఈ ఎండలోనైతే. అదిగోండి బండి అయితే అయిపోతుంది అని అయితే తీస్తున్నాడు. ఇదిగోండి కడుతున్నారు చూడండి ఎలా కడుతున్నారు. ఇదిగోండి నేనైతే మా చిన్న మామగారు, మా ఆడపడుచు, మా అత్తగారండి. ఈయన మా చిన్న మామగారండి, లాస్ట్ మామగారు ఈయనైతే. చూడండి ఎలా కడుతున్నాడో మా మామగారు అయితే. ఇదిగోండి ఈయనైతే ఈయనైతే మా పెద్ద మామగారు, మా అత్తగారు, మా పెద్ద అత్తగారు. ఇదిగోండి మా అబ్బాయి. ఇదిగోండి మా చిన్నాన్న. చూడండి వీడైతే ఆ కొట్టులో కూడా ఎక్కువ మా చిన్నాన్న కనిపించేవాడు కదా, ఆ చిన్నానండి. ఇదిగోండి చూడండి ఎంత ఆకు అయితే కట్టేశారో. ఇలాగ మాకు ఆకు కట్టేసి మంటలు అయితే అలాగ వేసుకుంటారు. ఇక్కడైతే ఇదిగోండి మా చిన్న అత్తగారు, మా బావ, నేనైతే కూర్చున్నామండి.
నువ్వు వచ్చేయి, వచ్చేయి.
జాగ్రత్తగా నేను వచ్చేసాను.
నీదా?
ఓకే
కేరళలో కూడా చేస్తున్నాడయ్యా.
మా అంగడిలో అన్నారు కదా.
ఆ వ్యాన్ కాడికి వెళ్ళాడు, పౌలు వ్యాన్ కాడికి. పౌలు.
ఇదిగోండి ఫ్రెండ్స్, మేమేమో ఇప్పుడైతే ఒంటి గంట అయింది టైం. ఒంటి గంటకి ఆకు కొట్టుకుని అయితే వెళ్తున్నాం మేము. చూడండి ఎండలో ఎంత కష్టపడుతున్నామో. పాపం మా వాళ్ళందరూ చూడండి. పాపం మా పిల్లడైతే మరీ సొక్కుపోయాడు.
బాగా
అది ఎంగిల్ చేసిందని ఏదైనా తిన్నా.
మాకు తెచ్చే తెచ్చేస్తున్నాడు పని. అయ్యా నల్ల బెల్లంలాగా ఉంది. అమ్మ మీ తెలుసు నీకు కూడా ఏమైనా మొక్క బొగ్గ ఇదిగో ఇదిగో
ఇటు చూడు మగం పాప.
బెల్లం మొక్క తింటున్నానని చెప్పు.
ఇదిగోండి శకుంతలక్క బెల్లం మొక్క తింటుంది.
ఊరుకో ఊరుకో.
ఇది కట్టాక ఉడికితే ఇలాగ అవుద్దండి.
డెబ్బై నాలుగు గారులు.